నిర్వహించినటువంటి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. పార్టీలో ఎందుకంటే కరెంటు ఛార్జీలు పెంచిన పెంచిందని దాన్ని రైతులతో నిరసన చేయాలి. రాష్ట్రంలో ఏ ఒక్క రైతన్నా నిరసన కార్యక్రమం పాల్గొన్నట్టు మీ పత్రికా విలేకరులన్నా గ్రహించారా, చూసారా? ఎందుకంటే తొమ్మిది సార్లు పెంచి పదోసారి కూడా అగ్రిమెంట్ రాసి ఇచ్చేసి ఇంకా దిగిపోతా ఉన్న ఉద్దేశంతో అగ్రిమెంట్ రాసి ఇచ్చేసి రాష్ట్ర విద్యుత్ సంస్థని నష్టాల ఊబిలో దించిన పార్టీ ఏదన్నా ఉంటే మన గత ప్రభుత్వం. ఈ ఈ ఈ రేట్ల పెంపకం పెంచిన దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదు. మీరు ఎందుకంటే మీరు రాసుకున్నటువంటి అగ్రిమెంట్లు ఒప్పందాలతో ఈ కరెంట్ ఛార్జీలు పెరిగాయి. కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము కుటుంబ పార్టీ కుటుంబ ప్రభుత్వము పెంచింది అని ప్రజల్లోకి నిరసన కార్యక్రమాలు నిర్వహించాలనుకోవడము మీ అవివేకానికి అర్థం పెడుతుంది. ఖచ్చితంగా మీ మాటల్ని నమ్మే పరిస్థితిలో ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరు లేరు, మీ పార్టీ క్యాడర్ కూడా లేదు. ఎందుకంటే ఒక నిరసన కార్యక్రమం అంటే రైతులు ఉండాలి, దాంట్లో రైతులు పాల్గొనాలి. ఏ రాష్ట్రంలో చేసినటువంటి అన్ని జిల్లాల్లో ఏ ఒక్క రైతు పాల్గొనలేదు. అందరితో మీ పార్టీకి రైతుల్లో ఉన్నటువంటి ఉనికి ఏందో అర్థం పట్టింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్ని ప్రజలు గ్రహిస్తున్నారు. రాబోయే కాలంలో మీరు కూడా బుద్ధి తెచ్చుకొని మెలగాలని నేను వైఎస్ఆర్సీపీ పార్టీని హెచ్చరిస్తున్నాను.